Hello students, Marathwada survey సిస్టంలో మనం ఒక టిప్పని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? ఒక టిప్పని చూడంగానే మనం ఫస్ట్ ఏమేమి ఐడెంటిఫై చేయాలి అందులో? అసలు యాక్చువల్ అసలు ఒక Tippon అంటే ఏంటి? ఒక Tippon అంటే రఫ్ మెజర్మెంట్ స్కెచ్. ఏదైతే ఒక సర్వేయర్ తను సర్వే చేసినప్పుడు ఫీల్డ్ పైన ఉన్నప్పుడు వేసుకున్న మెజర్మెంట్స్ని, స్కెచ్ని దాన్ని మనం Tippon అని అంటున్నాం. అయితే ఆ టిప్పన్లో ఏమేమి ఉంటాయి మనకి? ఈ టిప్పన్లో మనకి చూసుకుంటే ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ దాకా ఒక లాంగెస్ట్ లైన్ వెళ్తుంది, that to dotted line. దాన్ని ఏమంటారంటే లాంబి అంటారు. ఓకే, ఏదైతే ఈ లాంబీని టచ్ అవుతూ నైంటీ డిగ్రీస్ని ఫామ్ చేసి వెళ్తున్న లైన్ని రూంది అంటారు. డన్. ఓకే, లాంబి అంటే ఏంటి, రూంది అంటే ఏంటో మీకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చినట్టుంది. అండ్ ఇంకోటి, ఈ లైన్స్ ఇలా డాటెడ్ డాటెడ్ డాటెడ్గా ఎందుకు వెళ్తున్నాయి? ఎందుకు డాటెడ్ డాటెడ్గా వెళ్తున్నాయి అంటే ఈ డాటెడ్ రిప్రజెంటేషన్ ఏంటంటే చైన్ రిప్రజెంటేషన్. ఈ యొక్క ఫీల్డ్ ఈ యొక్క ఫీల్డ్ ఏదైతే ఉందో దీన్ని చైన్స్తోని కొలవడం జరిగింది కాబట్టి అలా రిప్రజెంటేట్ చేశారు. ఓకే, నెక్స్ట్ ఈ లాంబీని ఈ రూందీని క్లోజ్ చేసే లైన్ని ఫీల్డ్ లైన్ అంటారు. ఓకే, డన్. ఇవి మూడు ఇంపార్టెంట్. ఏ ఏ టిప్పన్లో చేయాలన్నా కానీ ఏదన్నా కానీ మనకి ఖచ్చితంగా ఇవి మూడు తెలిసి ఉండాలి. ఈ మూడింటిని ఎలా ఐడెంటిఫై చేయాలి? ఈ మూడింటిని ఎలా ఐడెంటిఫై చేయాలంటే ఫస్ట్ మీరు రఫ్గా ఒక పెన్సిల్తోని లేదా ఒక పెన్తోని బెండ్స్ని ఐడెంటిఫై చేయండి. బెండ్స్ అంటే ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ వచ్చింది, ఇక్కడ ఒక పాయింట్ వచ్చింది. టోటల్ ఇది స్టోన్ నెంబర్ వన్, ఇది stone number two, three, four, five, six, seven and eight. ఇలా టోటల్గా ఎయిట్ బెండ్స్ అనేవి వచ్చాయి. ఈ ఎయిట్ బెండ్స్ ఇవన్నీ మనకి ఫీల్డ్ లైన్. ఒక్కొక్క దగ్గర నుంచి వన్ వన్ నుంచి టూకి వెళ్తుంటే ఇది ఒక ఫీల్డ్ లైన్, ఇక్కడ టూ నుంచి త్రీకి వెళ్తుంటే ఇది ఒక ఫీల్డ్ లైన్, త్రీ నుంచి ఫోర్కి వెళ్తుంటే ఇది ఒక ఫీల్డ్ లైన్. ఇలా మనం ఫీల్డ్ లైన్ని ఫాలో అవుతుంటూ వెళ్తే మనకి ఇక్కడ ఏ షేప్ ఫామ్ అయిందనేది తెలుస్తుంది. ఎందుకు మనం షేప్ ఐడెంటిఫై చేయాలనంటే మనకి ఒక నైన్ టేబుల్ కాలం అనేది ఉంది. ఈ నైన్ టేబుల్ కాలం ప్రకారమే మనం ఈ టిప్పన్ని క్యాలిక్యులేట్ చేస్తాం కాబట్టి మనం షేప్ అనేది ఐడెంటిఫై చేయాలి. ఆ షేప్ని ఐడెంటిఫై చేసి ఆ షేప్ని సపరేట్ సపరేట్గా క్యాలిక్యులేట్ చేసి వాటికి నెంబర్స్ ఇచ్చి వాటికి షేప్ ఎలా ఉందని ఇచ్చి మొత్తంగా జామెట్రిక్ ఫిగర్స్ని మనం ఇందులో క్యాలిక్యులేట్ చేస్తాం. ఎలా చేస్తాం అనేది మనం చూద్దాం.
ఫస్ట్ మనం వీటన్నిటికీ నెంబరింగ్ ఇచ్చుకోవాలి. మీకు షేప్ ఐడెంటిఫై అయిందని అంటే నెంబరింగ్ ఇచ్చేసారు ఫస్ట్. ఇప్పుడు మీరు వన్ నుంచి టూ అనే స్టోన్ నెంబర్కి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ఇలా కట్ అయ్యి ఇక్కడ దీనికి టచ్ అయింది అండ్ ఇలా వచ్చి ఇక్కడ దీనికి టచ్ అయింది. ఇక్కడ మనకి టోటల్గా ఒక ట్రెపి ట్రయాంగిల్ అనేది ఫామ్ అయింది. సో నేను దీనికి వన్ అనే నెంబర్ ఇస్తాను. అలాగే టూ టూ త్రీ వెళ్తుంటే సేమ్ చూడండి, ఇలా వెళ్ళి దీనికి టచ్ అయింది అండ్ మళ్ళీ ఇలా వెళ్ళి దీనికి టచ్ అయింది. టోటల్గా ఇది ఒక ట్రెపీజియం ఫామ్ అయిపోయింది. సో దీనికి కూడా నేను ఒక నెంబర్ ఇస్తాను two. Next three to four వెళ్తుంటే అది కూడా ఒకటి వచ్చింది, దానికి వచ్చేసి త్రీ ఇస్తాను, దీనికి ఫోర్, దీనికి ఫైవ్, అండ్ ఇక్కడ చిన్న ట్రయాంగిల్ వచ్చింది, దీనికి సిక్స్, అండ్ ఇక్కడ పెద్ద ట్రయాంగిల్ దీనికి సెవెన్ అండ్ దీనికి ఎయిట్. ఓకే, నెంబరింగ్ ఎలా ఇచ్చుకోవాలా అనేది అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ నెంబరింగ్ ఎప్పుడు మీరు క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే ఇవ్వండి, ఎందుకంటే మీకే ఈజీగా ఉంటుంది క్యాలిక్యులేట్ చేసేటప్పుడు. సో ఇప్పుడు క్యాలిక్యులేట్ ఎలా చేయాలి? మనకి లాంబి అంటే ఏంటో తెలుసు, రూంది అంటే ఏంటో తెలుసు. వస్లా నెంబర్ అండ్ వస్లా షేప్ అంటే ఏంటో తెలుసుకుందాం. వస్లా అంటే ఏం లేదు, ఏదైతే మనం ఇప్పుడు ఇక్కడ జామెట్రికల్ ఫిగర్ని ఐడెంటిఫై చేసామో దాన్ని మనం వస్లా అంటున్నాం, సింపుల్. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకి ఏమేమి ఇచ్చారు? చాల్తా నెంబర్ అండ్ సర్వే నెంబర్ అని ఇచ్చారు. దీంట్లో మనకి ఎక్కడైనా ఒక దగ్గర నెంబర్ ఇస్తారు. ఇలా హిందీలో చాన్ ఉండొచ్చు, లేదా సర్వే నెంబర్ అని ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. నెంబర్ మాత్రం ఇలా ఒక నెంబర్ ఇస్తారు, సర్వే నెంబర్ అని. ఇప్పుడు మనం ఇక్కడ నైన్ టేబుల్ కాలం చూసుకుంటే మనకి సర్వే నెంబర్ వచ్చేసి థర్టీ వన్. అండ్ మనం ఫస్ట్ క్యాలిక్యులేట్ చేసేది ఏంటి, ఈ షేప్ని క్యాలిక్యులేట్ చేస్తున్నాం. వన్ టు టూ అనే ఫీల్డ్ లైన్ని వెళ్తున్నాం మనం. ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయింది, ఇది ఇక్కడ ఎండ్ అయింది. ఇలా వెళ్తుంటే దానికి మనం ఒక ట్రై ట్రయాంగిల్ ఫామ్ అయింది. ఆ ట్రయాంగిల్ నెంబర్ ఏమి ఇచ్చాం మనం? వన్. ఇక్కడ ఏమి ఇస్తాం మనం? ట్రయాంగిల్ నెంబర్ వన్ అని ఇస్తాం. షేప్ ఏముంది అక్కడ? ట్రయాంగిల్ ఉంది. ఓకే, ఇప్పుడు ఇందులో ఈ ట్రయాంగిల్లో రూంది ఎంత ఉంది మనకి? ఇది రూంది కదా, ఇది లాంబి కదా, ఇందులో రూంది ఎంత? Five forty one. మనం ఇక్కడ టేబుల్లో ఏం వేసుకుంటాం? ఇక్కడ ఫైవ్ ఫార్టీ వన్ వేసుకుంటాం. టోటల్ రూంది అని ఉంది ఇప్పుడు ఇక్కడ టేబుల్లో. టోటల్ రూంది అంటే ఇంకెక్కడైనా రూంది ఉందా అని అడుగుతుంది. లేదు కాబట్టి ఓన్లీ ఫైవ్ ఫార్టీ వన్ వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ హాఫ్ రూంది అని ఉంది. మనకి ఏదైతే టోటల్ రూంది వచ్చిందో దాన్ని మనం హాఫ్ చేస్తాం.
హాఫ్ చేసిన దాన్ని ఇక్కడ వేసుకుంటాం. హాఫ్ చేస్తే మనకి టూ సెవెంటీ పాయింట్ ఫైవ్ వచ్చింది. Okay, done. మనకి రూంది అయిపోయింది, టోటల్ రూంది అయిపోయింది అండ్ హాఫ్ రూంది కూడా అయిపోయింది. ఎలా వచ్చాయి? ఫస్ట్ మనం రూంది అంటే ఇది అని తీసుకున్నాం, టోటల్ రూంది అంటే ఇంకేం లేదు కాబట్టి ఇది వేసుకున్నాం. హాఫ్ రూంది దీన్ని హాఫ్ చేస్తే రూంది వచ్చింది. నెక్స్ట్ లాంబి ఎంత? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లాంబి. దీంట్లో టోటల్గా ఎన్ని ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇందులో? టూ నైంటీ టూ అని ఉంది, వన్ సిక్స్టీ సెవెన్ ఉంది, రెండు ఉన్నాయి. సో ఇక్కడ two ninety two and one sixty seven ఈ రెండింటిని ప్లస్ చేస్తే ఏవైతే మనకి ఈ ఇక్కడ ఈ టూ మెజర్మెంట్స్ని ఇక్కడ మనం వేసుకున్నాం కదా, ఈ వేసుకున్న రెండింటిని ప్లస్ చేస్తే మనకి ఫోర్ ఫిఫ్టీ నైన్ అనే టోటల్ లాంబి వచ్చింది. ఓకే, టేబుల్లో మనం చాలా నెంబర్ అయిపోయింది, వసల నెంబర్ అయిపోయింది, షేప్ అయిపోయింది, రుంది అయిపోయింది, టోటల్ రుంది అయిపోయింది, హాఫ్ రుంది అయిపోయింది, లాంబి అయిపోయింది, టోటల్ లాంబి అయిపోయింది. లాస్ట్ మిగిలింది ఏముంది? Total area in square links. ఇది ఎలా చేయాలనంటే హాఫ్ రుందిని టోటల్ లాంబితోని మల్టిప్లై చేస్తే మనకి ఈ total area in square links అనే వస్తుంది. ఎంత? Four fifty nine into two seventy point five, one two four one five nine point five. Okay, done. మనకి ఇప్పుడు ఈ షేప్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ షేప్ అనేది మనం మొత్తంగా మెజర్ చేసేసుకున్నాం. ఇంకా మనకి ఈ షేప్తో పని లేదు. ఇక ఇంకేమైనా పని ఉందా మనకి? లేదు. ఓన్లీ ఈ ట్రయాంగిల్ యొక్క ఏరియా వచ్చేసి one twenty four one ones tens hundreds thousands ten thousand lakhs one lakh twenty four thousand one fifty nine square links అనమాట ఓన్లీ ఈ ట్రయాంగిల్. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు ఈ ట్రెపీజియాన్ని క్యాలిక్యులేట్ చేద్దాం. ఈ ట్రెపీజియాన్ని క్యాలిక్యులేట్ చేయాలంటే ఏం చేయాలి మనం? నైన్ టేబుల్ కాలంలోకి వెళ్ళి వసల నెంబర్ టూ, వసల నెంబర్ ఎంత? వసల నెంబర్ టూ. షేప్ ఏంటి? ట్రెపీజియం. ఓకే, ఈ షేప్ వచ్చేసి ఈ టూ టూ త్రీ వెళ్తుంటే ఇలా వచ్చి ఇక్కడ టచ్ అయింది అండ్ ఇలా వచ్చి ఇక్కడ టచ్ అయింది కాబట్టి మనకి ట్రెపీజియం ఫామ్ అయింది. ఇప్పుడు ఇందులో రూంది చూసుకుంటే చూడండి, ఇది ఒక రూంది ఉంది, ఇక్కడ ఇది ఒక రూంది ఉంది, రెండు రూందులు ఉన్నాయి. అంటే five forty one plus one zero one eight, five forty one one zero one eight వీటన్నింటినీ ప్లస్ చేయాలి. చేసుకుంటే మనకి fifteen fifty nine divided by two, seven seventy nine point five. Done. Right, మనకి రూంది వచ్చేసింది. నెక్స్ట్ ఇప్పుడు ఏంటి? లాంబి. లాంబి అంటే ఏంటి? ఈ లైన్, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చే లైన్ లాంబి ఫోర్ ఫిఫ్టీ నైన్.
ఇంకేమైనా ఉందా? ఏం లేదు కాబట్టి ఒకటే ఫోర్ ఫిఫ్టీ నైన్. ఈ four fifty nine into seven seventy nine చేయాలి. Three five seven five six one point five. Okay, next next third trapezium. Third trapezium వచ్చేసి రూంది one zero one eight one two zero seven, one zero one eight one two zero seven, triple two five divided by two, triple one two point five. Okay, లాంబి ఎంత? Three thirty, three thirty, three six seven one two five. Right. Next fourth, fourth కూడా సేమ్ ట్రెపీజియమే. మళ్ళీ ట్రెపీజియంలో ఎప్పుడు కానీ రెండు రుందీలు ఉంటాయి. One two one two zero seven and seven fifty four రెండు ప్లస్ చేయాలి. చూడండి, ఫోర్ టు ఫైవ్ వెళ్తూ ఉంటే ఇలా ఒక ఆఫ్సెట్, ఇలా ఒక ఆఫ్సెట్ రుంది వచ్చింది. ఆ రెండు రుందిల్ని మనం ఇక్కడ వేసుకొని ప్లస్ చేస్తున్నాం. Twelve zero seven plus seven fifty four, nineteen sixty one. Nineteen sixty one ఏం చేయాలి? డివైడ్ బై టూ చేయాలి. చేస్తే మనకి హాఫ్ వస్తుంది. ఆ హాఫే nine eighty nine eighty point five. దీనిలో లాంబీ ఎంత ఉంది? వన్ నైంటీ ఫైవ్ అనే లాంబీ ఉంది. ఓన్లీ సింగిల్ లాంబీ ఉంది వన్ నైంటీ ఫైవ్. అండ్ ఇక్కడ కూడా వన్ నైంటీ ఫైవ్. ఇప్పుడు one ninety five into nine eighty point five, one nine double one nine seven point five. Next fifth వాస్లా. Fifth వాస్లా ఏముంది? ఫిఫ్త్ వాస్లా వచ్చేసి ఇది కూడా ట్రెపీజియమే ఉంది. ఈ ట్రెపీజియంలో seven fifty four and three zero one, seven fifty four three zero one రూంది.
one zero double five. దీన్ని హాఫ్ చేస్తే five twenty seven point five. Next లాంబి just nine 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 answer ఏంటి nine four seven four seven point five. Next sixth sixth వచ్చేసి రైట్ యాంగిల్ ట్రయాంగిల్, అందులో ఓన్లీ లాంబి త్రీ జీరో వన్ మాత్రమే లాంబి, సారీ రూంది, టోటల్ రూంది అంతే. Three zero one divided by two one fifty point five. లాంబి వచ్చేసి three eleven three eleven into three eleven four six eight zero five point five. Seven చూసుకుంటే సెవెంత్ కూడా ట్రయాంగిలే. ఇది మొత్తం ఇప్పుడు చూడండి ఇక్కడ బా ఇక్కడ మీకు ట్రయాంగిల్లో లాంబీలు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా చూడండి. రూంది వచ్చేసి సిక్స్ నైంటీ వన్, ఓన్లీ ఒకటి రూంది ఉంది. Six ninety one six ninety one six ninety one divided by two three forty five point five. ఇప్పుడు చూడండి లాంబి కింద నుంచి మొదలు పెడదాం మనం. Three one one three one one ఇక్కడ దాకా అయిపోయింది. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి nine one ninety five three thirty one ninety five three thirty four fifty nine one sixty seven four fifty nine one sixty seven. ఇక్కడ వరకు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇది మొత్తం ఈ ట్రయాంగిల్ యొక్క లాంబి, రైట్. అందుకనే మనం ఇవన్నీ తీసుకున్నాం. ఇప్పుడు వీటన్నిటి ప్లస్ చేస్తే three one one plus nine plus one ninety five plus three thirty plus four fifty nine plus one sixty seven fourteen seventy one fourteen seventy one అనే లాంబి వచ్చింది. ఈ ఫోర్టీన్ సెవెంటీ వన్ ఇంటూ ఎంత, హాఫ్ ఉంది చేయాలి, three forty five point five five zero eight two three zero point five. Done. టోటల్గా ఇప్పుడు మనకి ఈ Tippon యొక్క వాల్యూస్, క్యాలిక్యులేషన్ వాల్యూస్ మొత్తం ఇక్కడ ఉన్నాయి. ఎలా చేసాం మనం? షేప్ వైజ్గా షేప్ వైజ్గా షేప్ వైజ్గా వెళ్ళి మొత్తంగా టోటల్ మనకి ఇంకొక వసలా ఉంది, ఇంకొక వసలా ఉంది, ఎయిట్ అనే వసలా ఉంది. వెయిట్, వసలా నెంబర్ ఎయిట్, వసలా నెంబర్ ఎయిట్లో ఉంది వచ్చేసి six ninety one, six ninety one, three forty five point five, two ninety two, two ninety two, two ninety two, one double zero double eight six. Done, అయిపోయింది. మొత్తం మనం ఇందులో ఉన్న ట్రెపిజియమ్స్, ట్రయాంగిల్స్ అన్నిటిని క్యాలిక్యులేట్ చేసుకొని వాటి యొక్క లాంబి రూమ్ తీసి అండ్ టోటల్ స్క్వేర్ లింక్స్ అన్ని ఇక్కడ వేసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో ఇవన్నీ షామిల్స్. ఓకే, ఇప్పుడు ఏం చేయాలని అంటే total area and square links వచ్చిన వాటన్నిటిని ప్లస్ చేస్తూ వెళ్ళాలి. One two four one five nine point five plus three five seven five six one point five plus three six seven one two five plus one nine double one four seven four seven point five plus four six eight zero. అన్నిటిని ప్లస్ చేసుకుంటే మనకి టోటల్గా total area one seven double zero seven one three square links. ఇప్పుడు మనం ఈ వచ్చిన ఈ స్క్వేర్ లింక్స్ని ఫస్ట్ హెక్టార్స్లోకి మార్చుకోవాలి. One hectare is equal to two lakhs fifty thousand. Okay, ఈ టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్తోని మనకి వచ్చిన ఏరియాని డివైడ్ చేయాలి. వచ్చిన టోటల్ ఏరియాని డివైడ్ చేస్తే answer divided by one tens hundred thousand ten thousand lakhs six point eight zero two eight hectares వచ్చింది. ఈ హెక్టార్స్ని గుంటాస్లోకి చేంజ్ చేయాలి. గుంటాస్లోకి చేంజ్ చేయాలంటే six point eight zero two eight into ninety eight point eight four two ఫోర్తోని multiply చేయాలి. One hectare is equal to Two lakhs fifty thousand square links. అదేవిధంగా హెక్టార్స్ని మనం గుంటాస్లోకి మార్చుకోవాలని అంటే ninety eight point eight four two four గుంటాస్తోని మనకి వచ్చిన వాల్యూని మల్టిప్లై చేయాలి. చేస్తే answer into ninety eight point eight four two four six seventy two point four one zero two guntas. ఇలానే గుంటాస్లో కొంటే ఒప్పుకోరు కాబట్టి దీన్ని మనం ఎకర్స్లో కూడా చెప్పాలి. ఎకర్స్లోకి రావాలని అంటే acres is equal to six seventy two point four one zero two వచ్చిన దాన్ని డివైడెడ్ బై ఫార్టీ చేస్తే answer divided by forty, sixteen acres eight one zero cents. ఇది సెంట్స్లో ఉంది ఇప్పుడు, కానీ మనకి ఎకర్స్లోకి గుంటాస్లోకి రావాలి. గుంటాస్లోకి రావాలని అంటే ఈ టూ పాయింట్స్ ఉన్నాయి కదా, దీనికి zero point eight one into ఫార్టీతోని multiply చేస్తే గుంటాస్ వాల్యూస్ వస్తుంది. ఎంత అది? ఇది చేస్తే మనం థర్టీ టూ వచ్చింది మనకి. ఇప్పుడు ఓవరాల్గా acres sixteen thirty two guntas. Done. Calculation అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా మనం లాంబీస్ని రూందీస్ని ఉపయోగించి ఈ ఏరియాని మనం ఫైండ్ చేయొచ్చు. అండ్ కన్వర్షన్ ఎలా చేయాలి, ఈ న్యూమరికల్ కన్వర్షన్ని ఎలా చేయాలో ఒకటి చెప్తాను. ఆ న్యూమరికల్ కన్వర్షన్ చూడండి. ఇప్పుడు suppose five rupees thirteen annas ఉంది. రూపీస్ అని అనాస్ని ఎందుకు ఇచ్చారంటే one rupee is equal to one chain అని అనుకున్నారు ఆ టైంలో. సో అందుకని రూపీస్ అనాస్లో క్యాలిక్యులేషన్ అనేది చేశారు. అయితే one rupee is equal to sixteen annas, one anna is equal to three point one four three links. Okay, మన దగ్గర ఇప్పుడు ఎంత ఉంది? ఇక్కడ ఫైవ్ రూపీస్ థర్టీన్ అనాస్ ఉంది. ఈ ఫైవ్ రూపీస్ని ఫస్ట్ అనాస్లో కన్వర్ట్ చేయాలి అంటే ఫైవ్ ఇంటూ ఒక్క అనాకి సిక్స్టీన్, వన్ రూపీకి సిక్స్టీన్ అనాస్ కాబట్టి ఫైవ్ ఇంటూ సిక్స్టీన్ ప్లస్ పక్కన థర్టీన్ ఉంది. దీన్ని మనం సింప్లిఫై చేస్తే sixteen into sorry five into sixteen plus thirteen ninety three annas వచ్చింది. ఈ నైంటీ త్రీ అనాస్ని మెట్రిక్ లింక్స్లోకి చేయాలంటే త్రీ పాయింట్ వన్ ఫోర్ త్రీతోని మల్టిప్లై చేస్తే ninety three into three point one four three Two ninety two point two nine nine వచ్చింది. ఈ two ninety two point two nine nine వచ్చింది అని అంటే మీరు సింపుల్గా టూ నైంటీ టూనే వేసుకోండి. ఒకవేళ అబవ్ ఫైవ్ హండ్రెడ్ వస్తే, suppose two ninety two point six hundred వచ్చింది, అప్పుడు మీరు టూ నైంటీ త్రీ అని వేసుకోవాలి రౌండ్ ఫిగర్గా. ఇక్కడ మనకి టూ నైంటీ నైన్ అని వచ్చింది కాబట్టి సింపుల్గా టూ నైంటీ టూ అనే లింక్స్ వచ్చింది కాబట్టి మనం ఇక్కడ టూ నైంటీ టూ అనే లింక్స్ వేసుకున్నాం. సేమ్ అన్ని రూపీస్ అండ్ అనాస్కి ఇదే కన్వర్షన్ వర్తిస్తుంది. సో ఇదే ఫాలో అవ్వండి. ఈ వీడియోలో మనం ఓన్లీ షామిల్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం Tippon నెంబర్ టూలో ఒక వజై అండ్ ఒక షామిల్ వస్తే దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చూద్దాం. Thank you for watching.